అంటే సీట్ దగ్గర కానీ తై కానీ పొట్ట దగ్గర కానీ ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది కొంతమందికి. Weight loss, fat loss, inch loss చాలా అంటే చాలా ఉంటాయి. క్యాలరీస్ ఎక్కువ ఖర్చు పెట్టేలాగా ఇది చేస్తుంది అన్నమాట. మీ బాడీ ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేసేలాగా చేస్తుంది, మంచిగా వెయిట్ లాస్ అవుతారు. Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? లాస్ట్ టైం చెప్పాను కదండి, small set formula one shake mate protein afresh. దీని తర్వాత మనం వాడాల్సిన ఐదు రకాల సప్లిమెంట్స్ చూపించాను. కానీ ఇవి ఎలా యూజ్ చేయాలో వీడియో లెంత్ అవుతుందని చూపించలేదన్నమాట. ఇవాళ ఇవాళ ఇది ఎలా యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేస్తే మనకి మంచిగా వెయిట్ లాస్ అవుతాం, ఎన్ని యూజ్ చేయాలి రోజుకి అనేది క్వాంటిటీ చెప్తాను అనమాట. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్ అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని గత టూ అండ్ హాఫ్, రేపు మార్చ్ వస్తే త్రీ ఇయర్స్ అవుతుందండి. త్రీ ఇయర్స్గా ఈ వెల్నెస్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నాను. ఎక్కువ మంది పీపుల్ వెయిట్ లాస్, ఇప్పటికే థౌజండ్ ప్లస్ పీపుల్ మన దగ్గర మంచిగా వెయిట్ లాస్ అయ్యారండి. ఇరవై ముప్పై కేజీలు తగ్గిన వాళ్ళు చాలా మంది అంటే చాలా మంది అండి. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలంటే మీ ఇంట్లో మీరు కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చండి. మీకు ఎలా వస్తుంది ప్రోడక్ట్ అనుకున్నారు, కంపెనీ నుంచి డైరెక్ట్గా మీ ఇంటికి కొరియర్ చేయడం జరిగిద్ది. అది ఎలా ఏంటి ప్రాసెస్ అంతా నేను చెప్తాను అనమాట. మీకు కంపెనీలో ఫ్రీ ఐడి ఇచ్చి మీ ఐడీలో మీరే ఆర్డర్ పెట్టుకొని కంపెనీ నుంచి మీకు మంచి మంచి గిఫ్ట్స్ వచ్చేటట్టు కూడా చూస్తాను. బ్రాండెడ్ గిఫ్ట్స్ మీకు కంపెనీ ప్రిఫర్ కస్టమర్కి ఫైవ్ గిఫ్ట్స్ ఇస్తుందండి. చాలా మంచిగా, అంటే మీరు మీ ఐడీలో పెట్టుకోవచ్చు, తక్కువకి వస్తుంది, మళ్ళీ గిఫ్ట్స్ కూడా వస్తాయి. ఇవన్నీ బయట మీకు ఏ కమ్యూనిటీలో చెప్పరు. ఐడి ఇవ్వడానికి బయట పన్నెండు వందల దాకా ఛార్జ్ చేస్తున్నారంటే మనమైతే ఐడి కూడా ఫ్రీగానే ఇస్తున్నామండి. మరి ఏంటో మరి నాకు తెలీదు, అవన్నీ నేను మాట్లాడినా నాకు సంబంధం లేదు, నన్ను ఇన్వాల్వ్ చేయకండి చారి గారు లాగా. ఇప్పుడైతే బేసిక్ ఏంటో చూద్దాం. Formula one, protein, shake mate, afresh, ఈ నాలుగు తర్వాత తర్వాత అసలు లైన్లో ఉండేది ఏంటి అంటే సెల్యులాస్ అండి. సెల్యులాస్ అనేది మనకి చాలా చాలా అవసరం. ఎందుకు? బాడీలో ఎక్కువ ఫ్యాట్ ఉంది, ఎక్కువ వేస్ట్ వాటర్ ఉంది, ఎక్కువ తిక్కుగా అంటే చూడటానికి కూడా చాలా ఎంబారసింగ్, అంటే సీట్ దగ్గర కానీ తై కానీ పొట్ట దగ్గర కానీ ఎక్కువ ఫ్యాట్ ఉంటుంది కొంతమందికి. ఇంకా అది చాలా అంటే బాగా డ్రెస్ వేసుకున్నా శారీ కట్టుకున్నా ఫోకస్గా కనిపిస్తుంటుంది సీట్ కానీ పొట్ట కానీ. అలాంటప్పుడు మీరు ఈ సెల్యులాస్ వాడటం వల్ల అండి weight loss, fat loss, inch loss చాలా అంటే చాలా ఉంటాయి. వేస్ట్ వాటర్ రిమూవ్ అవటం, మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా తగ్గటం, ఇలా చాలా చాలా యూజెస్ ఉంటాయి. ఇది వచ్చేసి ఎన్ని వేసుకోవాలంటే రోజుకు మూడు వేసుకోవాలి. ఉదయం షేక్తో పాటు, మధ్యాహ్నం భోజనంతో పాటు, నైట్ షేక్తో పాటు రోజుకు మూడు ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. నెల మొత్తం వస్తాయి. ఇది తొంభై ట్యాబ్లెట్స్ ఉంటాయి, నెల మొత్తం వస్తాయి మీకు ఇది సెల్యులాస్ అనేది. తర్వాత వచ్చేసి మెయిన్ ఇంకోటి మల్టీవిటమిన్. మల్టీవిటమిన్ కూడా అంతేనండి, రోజుకు మూడు వేసుకోవాలి. ఉదయం షేక్తో పాటు, మధ్యాహ్నం భోజనంతో పాటు, నైట్ షేక్తో పాటు. ఇది కూడా తొంభై ట్యాబ్లెట్స్ వస్తాయి. ఇది కూడా నెల మొత్తం వస్తుంది మీకు చక్కగా. ఒక బాటిల్ సీల్గా ఉంటుంది ఇది. ఒకసారి ఇది కూడా వస్తే ఓపెన్ చేస్తాను, చేయితో పట్టుకున్నాను కదా. ఇలా సీల్ వస్తుంది. సీల్ వచ్చినవి మాత్రమే తీసుకోండి, ఓపెన్ చేసిన ఎవరి దగ్గర తీసుకోవద్దు. ఇలా సీల్ వస్తుంది. ఇది కూడా తొంభై ఉంటే మీకు నెల మొత్తం వస్తుంది. తర్వాత వచ్చేసి సెల్ యాక్టివేటర్ ఇది ఒక్కటి మాత్రమే రెండు సార్లు వేసుకోవాలి రోజుకి, ఉదయం షేక్తో పాటు సాయంత్రం షేక్తో పాటు. ఇవి అరవై వస్తాయి, రోజుకు రెండు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి హెర్బల్ కంట్రోల్, ఇది కూడా రోజుకు మూడు వేసుకోవాలండి. ఉదయం షేక్తో పాటు, మధ్యాహ్నం భోజనంతో పాటు, నైట్ షేక్తో పాటు. ఇది కూడా రోజుకు మూడు వేసుకోవాలి చక్కగా. ఇవి కూడా నైంటీ ట్యాబ్లెట్స్ వస్తాయి. ఇవి కూడా మీకు మీ బిఎంఆర్ని బూస్ట్ చేసి మీరు వెయిట్ లాస్ అవడానికి చాలా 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 హెల్ప్ అవుతాయండి. మీరు క్యాలరీస్ ఎక్కువ ఖర్చు పెట్టేలాగా ఇది చేస్తుంది అన్నమాట. మీ బాడీ ఎక్కువ క్యాలరీస్ బర్న్ చేసేలా చేస్తుంది, మంచిగా వెయిట్ లాస్ అవుతుంది. తర్వాత సప్లిమెంట్ వచ్చేసి యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ అండి. యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ అంటే మనకి ఫైబర్ అనేది వెయిట్ లాస్ జర్నీలో చాలా చాలా హెల్ప్ అవుతుంది. మనం విడిగా ఫైబర్ తీసుకుంటాం, అప్పుడు వాటి దాంతోపాటు క్యాలరీస్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. దీంట్లో అయితే మనకి క్యాలరీస్ ఉండవు, కావాల్సినంత ఫైబర్ ఉంటుంది. దీనివల్ల మనకి పొట్ట ఇంచ్ లాస్ అంటే పొట్ట తగ్గడం కానీ, సీటు తగ్గడం కానీ ఫైబర్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. పేగులంతా క్లీన్ అవ్వడం వల్ల కానీ వెయిట్ లాస్ చాలా చాలా బాగుంటుంది. అంటే కొంచెం బద్ధకం, మలబద్ధకం అంటారు కదా, మలబద్ధకం ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా యాక్టివ్ ఫైబర్ కాంప్లెక్స్ వాడటం వల్ల అది క్లియర్ అవుతుంది, హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇలా రకాల ఐదు రకాల సప్లిమెంట్స్ ఉన్నాయి కదండి. ఈ ఐదు రకాల సప్లిమెంట్స్ అనేది మనకు వెయిట్ లాస్ జర్నీలో చాలా చాలా మెయిన్ మెయిన్ రోల్ పోషిస్తాయి అనమాట. ముందు మనం ఈ సెట్ వాడాలి, తర్వాత ఈ ఐదు రకాల సప్లిమెంట్స్ వాడాలి. ఇంతవరకు వాడినట్లయితే మీరు చాలా చాలా మంచిగా వెయిట్ లాస్ అవుతారండి. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి, ఎలా తీసుకోవాలి, మంచి డిస్కౌంట్లో మీ ఐడీలో మీరే ఎలా కొనుక్కోవాలి తెలుసుకోవాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేశారంటే మీకు మంచి పర్సంటేజ్లో ప్రొడక్ట్స్ ఎలా వాడుకోవాలి, మీకు కంపెనీ నుంచి ఐడి, ఫ్రీ ఐడి ఎలా కావాలి, మీ ఐడీలో మీరు ఎలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. First time one hundred points above పెట్టుకుంటే మీకు చక్కగా ఫ్రీ అంటే డిస్ షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. మళ్ళీ ఒక షేకర్ కప్ కూడా ఫ్రీగా వస్తుంది అనమాట. ఇంతవరకే చెప్తా, ఎక్కువ చెప్పను, ఎందుకంటే ఇవన్నీ చెప్పానంటే నా వీడియో దొబ్బిద్ది కాబట్టి ఎక్కువ చెప్పను. మీకు మంచి మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి కంపెనీ నుంచి, మీరు పొందుకోవాలి, అలాంటివన్నీ తీసుకోవాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా అయితే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much.